సో ఇప్పుడు నా బర్త్డేకి నేను ఏ శారీ కట్టుకుంటున్నానో చూపిస్తాను మీకు. ఈ కలర్ అస్సలు ట్రై చేయలేదు, బాగుంటుంది. గ్రీన్లోనే ఒక డిఫరెంట్ లైట్ గ్రీన్ కలర్ అనమాట ఇది. మనకి ఇక్కడ చిల్లపల్లి the vintage weavers ఉంటుంది కదా మదీనాగూడలో, అక్కడ తీసుకున్నానండి. ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ పడింది. మంచి ఫ్యాబ్రిక్ అండి, అసలు ఎంత బాగుంటుందో, చాలా నచ్చి తీసుకున్నాను. షూట్కి వెళ్ళినప్పుడు నచ్చింది అనమాట ఈ శారీ నాకు. కాకపోతే శారీ ఇట్లా గ్రీన్ వచ్చింది కదా, బ్లౌజ్ కూడా గ్రీనే వచ్చింది, సెల్ఫ్ కాంబినేషన్ వచ్చేసింది అనమాట. ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది, అందుకని బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ వచ్చి ఇట్లా బార్డర్ వచ్చింది. అది బాగుండదు మరీ సెల్ఫ్ అంత ఏదో యూనిఫామ్లా అయిపోద్ది అని చెప్పేసి అది స్టిచ్ చేయించలేదు. దీనికి కాంబినేషన్గా ఇట్లా గోల్డ్ కలర్ బ్లౌజ్ స్టిచ్ చేయించాను. ఇది కూడా చిల్లపల్లి the vintage వీవర్స్లోనే ఇంకొక శారీ తీసుకున్నాను. పాప పుట్టు వెంట్రుకల కోసం వేములవాడ వెళ్ళినప్పుడు అక్కడ కట్టుకున్నాను ఆ శారీ. అదే మేమందరం కలిసి ఒక ఫ్యామిలీ రీల్ చేసాం కదా రిలేషన్షిప్ నేమ్స్తోని, అందులో నేను కట్టుకున్న శారీకి ఈ బ్లౌజ్ వచ్చింది, గోల్డ్ కలర్ బ్లౌజ్. అది గోల్డ్ బ్లౌజ్ దానికి కుట్టిస్తే సెల్ఫ్ కాంబినేషన్ అయిపోద్దని చెప్పి దానికి వేరే బ్లౌజ్ తీసుకొని అది స్టిచ్ చేయించాను. మీకు ఇక్కడ ఇమేజ్ డిస్ప్లే చేస్తాను చూడండి. ఆ శారీకేమో ఇలా స్టిచ్ చేయించుకున్నాను, దాంట్లో వచ్చిన బ్లౌజ్ తీసుకొచ్చి దీనికి ఇట్లా స్టిచ్ చేయించాను. బాగా సెట్ అయింది, మంచిగా గోల్డ్ కాంబినేషన్. ఇప్పుడు జ్యువెలరీ గ్రీన్ అయినా పేరప్ చేయొచ్చు, గోల్డ్ అయినా వేసుకోవచ్చు, ఏది వేసినా బాగుంటుంది. అండ్ ఇది ఏ శారీకైనా యూజ్ అవుతుంది ఇంకా అన్నట్టుగా ఇలా గోల్డ్ కలర్ స్టిచ్ చేయించాను. దీనికి కూడా బార్డర్ వచ్చింది, ఈ బార్డర్ కూడా కట్ చేయించి ఆ బ్లౌజ్కి ఇప్పించాను అనమాట. ఇది కంప్లీట్ గోల్డ్ కలర్ బ్లౌజ్, ఇంకా ఇలా ఉంటుంది. ఇది శారీ అండ్ బ్లౌజ్. దీనికి కాంబినేషన్గా బీడ్స్ జ్యువెలరీ వేసుకుందాం అనుకుంటున్నాను. ఈ మధ్యలో ఎందుకో నాకు బీడ్స్ జ్యువెలరీ బాగా నచ్చుతుంది. లైట్ గ్రీన్ అండ్ క్రీమ్ కాంబినేషన్లో ఉంది బీడ్స్, బట్ దీనికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ లేవు నా దగ్గర. ఇది బ్యాంగిల్ పాకీజా జ్యువెలర్స్లో తీసుకున్నాను, చాలా బాగుంటుంది ఈ బ్యాంగిల్.
కాదు ఫ్రెండ్స్, బీచ్ జ్యువెలరీ ప్రమోషన్ చేస్తుంది, బాగా వస్తున్నాయి, అందుకే వేసుకుంటుంది.
సో ఇది సో ఇంకా రెడీ అయ్యాక మీకు ఫైనల్ లుక్ చూపిస్తాను. ఇంకా నేను రెడీ అవ్వాలి, ఇప్పుడు కుందనికను కూడా రెడీ చేయాలి. ఇప్పుడు కుందనిక గుండె అయిపోయింది కదా, నాకు మామూలుగా పట్టు లంగాలు అట్లా వేస్తే ఇష్టం, కానీ ఇప్పుడు సెట్ అవ్వవు, కుందనిక గుండు ఉంది కాబట్టి అందుకని ఈ డ్రెస్ అనుకుంటున్నాను. ఇది బాటము, ఇది టాప్, దీనిపైన మళ్ళీ ఇది జీన్స్, ఇది ఓవర్ కోట్ లాగా వస్తుంది అనమాట ఇది. ఈ డ్రెస్ ఏమో కుందనికకి. ఇంకా ఇద్దరం రెడీ అయ్యాక మళ్ళీ అవుట్ఫిట్ రివ్యూ చేస్తాం. బాయ్. ఫ్రెష్ అప్ అయిపోయాను, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది.
రెడీ అయిపోయానండి నేను కూడా. చూస్తే ఉగ్గు పౌడర్ అయిపోయింది. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఉగ్గు. సో ఆల్రెడీ మమ్మీ వచ్చి వెళ్ళినప్పుడు పప్పులన్నీ కూడా నానబెట్టేసి ఆరబెట్టేసింది వాటిని. దాంట్లోకి ఒక రైస్ను ఈ మెంతులు ప్లస్ కొంచెం జీలకర్ర సోక్ చేసి ఆరబెట్టి అది కూడా పౌడర్ కలపమని చెప్పింది అనమాట. అదొక్కటి చేయలేదు. సో మార్నింగ్ టైంలో అప్పటికప్పుడు ఇదిగోండి ఇవన్నీ చేసుకుంటూ కూర్చున్నాను. ఎందుకంటే పాపకి మొత్తం పాలే తాగిస్తే బయట జర్నీలో ఏడుస్తుందేమో అని కొంచెం ఉగ్గు తినిపించుకొని వెళ్దాం అనుకున్నాము. అందుకని ఇంక ఇది అన్నీ డ్రై రోస్ట్ చేసేసి పౌడర్ పట్టేశాను. అండ్ చందు కూడా ఆకలేసేస్తుంది అంటే ఇంకా బాగా సాలిడ్గా కాకుండా కొంచెం ఇట్లా లిక్విడ్ లాగా చేశాను అనమాట. ఇది ragi malt with Disano pasta use చేసి చేశాను. బాగుంటుందండి. ఇట్లా జర్నీస్ ఏమైనా ఉన్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే ఇది బెస్ట్. పాస్తా కుక్ చేసేసాను, Disano pasta. And cook అయిపోయిన తర్వాత కొంచెం రాగి పిండి వాటర్లో సోక్ చేసేసి మెల్ట్ చేసి దాంట్లో యాడ్ చేసి బాగా కలిపేశాను. టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బటర్ మిల్క్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది దీంట్లో. అండ్ పాపకు కూడా ఉగ్గు మిక్సీ పట్టేసి కొంచెం తినిపించుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా బయటంతా జర్నీలో మిల్క్ తాగిపిచ్చేసి మళ్ళీ ఇంటికి వచ్చాక ఉగ్గు తినిపిస్తాను.
కుందనికా
సో ఇప్పుడైతే ఇంకా మేము బర్త్డేకి వెళ్తున్నాం. కుదరికి చూడండి అన్న, అదిగో స్టైల్.
స్టైల్ ఇట్లా చెప్తారు ఇక.
సో ఇప్పుడైతే టెంపుల్కి ఇంకా రెడీ అయిపోయి స్టార్ట్ అవుతున్నామండి. ఎప్పుడో ఫోర్ థర్టీకి లేసాము.
హాయ్ గిట్టి స్టార్.
సో రెడీ అయిపోయామండి. మా కుందనిక కిట్టు స్టార్ లాగా రెడీ అయింది. టెంపుల్కి వెళ్తున్నాం, లేట్ అవుతుంది కదా, తొందర మళ్ళీ టెంపుల్ దగ్గర కలుద్దాం. హలో స్వీటీ పొట్టి, ఏ ఇటు చూడనా, నీ చెంపలేంటి నాన్న అట్లా బ్లెస్ చేసినట్టున్నాయి.
అరే ఇది చూడరా,
టిఫిన్ చేద్దామా మనము?
నువ్వు చేయట్లేదా? నేనే చేసుకున్నా మమ్మీ.
టిఫిన్ చేద్దామా? హోటల్ వివేరా దగ్గర ఆగినామండి, నా ఫేవరెట్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ది ఒక స్టాల్ ఉంటుంది, లెదర్ షాప్ అని చెప్పేసి. బ్యాగ్స్ చాలా బాగుంటాయి, బట్ కొంచెం కాస్ట్లీ ఉంటాయి. అందుకే జస్ట్ చూస్తాను, ఈ మోడల్స్ చూస్తాను అంతేగాని ఏం పర్చేజ్ చేయను. వెళ్దామా ఇంకా వివేరా లోపలికి? కుందనిక చందు ఆల్రెడీ వెళ్ళిపోయారు లోపలికి. వివేరా స్ట్రీట్ షాపింగ్ చేసేలాగా కొన్ని ఇక్కడ అరేంజ్ చేసి ఉంటాయి, స్టాల్స్ పెట్టి ఉంటాయి. ఇక్కడ కొన్ని స్టాల్స్ కూడా పెట్టి ఉంటాయి షాపింగ్ చేయడానికి. చూస్తా, టిఫిన్ అయిపోయాక టైం ఉంటే ఇవి కూడా షూట్ చేసుకుందాం మనము. అది కుందనిక నాకన్నా ముందే వెళ్ళిపోతుంది.
వచ్చేసావా? ముందే వచ్చేసావా నాకన్నా?
ఇటు హారిక తీస్తా.
ఏం మోసం లేదు, I'm self independent strong woman.
కుందనిక ఇచ్చుడమ్మా. హలో కుందనిక
కెమెరాకు నేను చేయడం వస్తుంది. కుందని ఖర్చు ఉన్నాను
ఇచ్చుడమ్మా.
పిల్లు కుందని కానీ.
కుందనిక ఇచ్చుడమ్మా.
హలో, ఏం తింటావు నానా?
హలో హాయ్, ఏం తింటావు?
ఏం తింటావు? నీకేం కావాలి చెప్పు. నీ నీకేం కావాలో చెప్పు, అది కూడా నేనే తింటా. ఓకేనా? సో వచ్చేసాము. నువ్వేం ఆర్డర్ ఇచ్చినావు? నీకు
నేను బటర్ మసాలా దోశ, నీకు పూరి.
నాకు నాకు వడ చెప్పావు కదా నువ్వు.
ఓయ్ పూరి
నేను వడ అన్నా, అందుకే నేను ప్రతిదీ వీడియో తీసుకుని వడ చెప్పినా. నేను
పూరి చెప్పినావు, పూరి చెప్పింది.
నేను వడ చెప్పాను.
ఇప్పుడు పూరి ఆర్డర్ చేసినాక వడ అంటారు.
లేదు, నేను
ఓకే సార్, నేను పంపిస్తాను.
నేను వడ చెప్పినా, బట్ నాకు పూరి ఆర్డర్ చేసిండు చూడండి. చందు ఎప్పుడు ఇట్లనే చేస్తాడు. అండ్ చందుకు వచ్చేసి దోశ చెప్పుకున్నాడు. ఇక్కడ బాగుంటాయి, ఏ టిఫిన్స్ అయినా బాగుంటాయి.
నీ పూరి నాకు ఒకటి ఇస్తావా?
నేను ఒక పూరి ఇస్తలే నీకు.
తీసుకో, నువ్వు కూడా కొంచెం తిను.
పాపం దోశను ఎట్లా చూస్తుంది చూడు చందు. టిఫిన్ అయిపోయింది, ఇంకా టీ కూడా తెప్పించుకున్నాము. చందేమో బిల్లు చూసి అవాక్కయ్యాడు. టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. అది చూడు నాన్న, నువ్వు జర్నీలో పడుకోవారా అసలు? పడుకోవా నువ్వు? పడుకోవా నువ్వు జర్నీలో? మంచిగా రోడ్డు చూస్తూ ఉంటుంది ఇట్లా. అది చూడండి, టెంపుల్ దగ్గరకు వచ్చేసినాం ఇక. క్యూట్ బేబీ ఎక్కడ?
పైన గుట్ట పైన
యాదగిరి గుట్టకు వచ్చేసినామండి. స్ట్రీట్ లైట్స్కి ఇక్కడ చూడండి శంకుచక్ర నామాలు ఉన్నాయి, సేమ్ తిరుపతి స్టైల్లో. మనం అయోధ్య వెళ్తే కూడా ఇట్లనే ఉంటుంది, బాగుంటాయి ఇట్లా ఒక డివైన్ ఫీలింగ్ రాగానే. కింద పార్కింగ్ ఉంటుంది. కొండపైకి వాహన ప్రవేశం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట చందు, టెంపుల్ పైకి కారు వెళ్తే.
ఏది
అయ్యో
పోదాం మరి.
ఏంటి పాలు తాగేసి వెళ్దామా పైకి? పార్కింగ్కి వచ్చేసామండి. ఇంకా పాపకు పాలు తాగిచ్చేసి కార్ ఇక్కడ పార్క్ చేసి పైకి కొండపైకి వెళ్తాము. కొండపైకి కార్ తీసుకెళ్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంట. అందుకని మా చందు ఫిఫ్టీ రూపీస్ పెట్టి పార్కింగ్, హండ్రెడ్ రూపీస్ పెట్టి ఆటోలో పైకి వెళ్ళాలి, మళ్ళీ హండ్రెడ్ రూపీస్ పెట్టి ఆటోలో కిందికి రావాలి. అది ప్లాన్ చేసి
టూ ఫిఫ్టీ ప్రాఫిట్.
పాపని కార్లో నుంచి దింపి తీసుకెళ్ళి అసలు అవసరం లేకుండా అటు నుంచి డైరెక్ట్ కార్ కిందికి దిగుతుంది, అటు నుంచి మనం అటు వెళ్ళిపోవచ్చు. మళ్ళీ
అది నాకు తెలియదు, ఫ్రీ బస్సులు ఉంటాయి అనుకున్నా నేను.
ఫ్రీ బస్ ఎక్కుదాం అనుకున్నాం మమ్మల్ని, ఫ్రీ బస్ ఎక్కుదాం.
ఉంటాయి, ఏమవుతుంది ఇంక పైనకే కదా, ఎంత దూరం పోతావు?
అది అటు నుంచి అటు కింది దిగితే స్వర్ణగిరికి వెళ్ళిపోయేటోళ్ళం డైరెక్ట్గా.
నేను కాదు, ఇట్లకెళ్ళి కూడా పోవచ్చులే.
కార్ ఇక్కడ పార్క్ చేసేసాము. చేసి ఇది ఆటో మాట్లాడుకున్నాం. హండ్రెడ్ రూపీస్ అండి ఇక్కడ ఏ ఆటో అయినా ఒకటే అంట, హండ్రెడ్ రూపీస్, అంత సేమ్ ఛార్జెస్. కుందనిక సెకండ్ టైం ఆటో ఎక్కడం. ఆటో అలవాటు అయిపోయిందారా నీకు? చాలా ఎండగా ఉంది.
పైన లడ్డుకి గూగుల్ పే తీసుకుంటారా? క్యాష్ తీసుకోలేదు.
కొండ పైకి డైరెక్ట్ గా ఆటోలు వెళ్ళట్లేదండి. ఇటు అంతకు ముందున్న రోడ్డు ఉంది కదా, అక్కడ నుంచి పర్మిషన్ ఇచ్చారంట ఆటో వాళ్ళకి. సో ఇప్పుడు మనం మొత్తం రౌండ్ తిరిగి వెళ్తున్నాం కొండ పైకి. కొండ చుట్టూ రౌండ్ వేద్దామా? కుందనిక ఫస్ట్ టైం యాదగిరి గుట్టకు వచ్చింది. ఇదిగోండి ఇక్కడ నుంచి ఎంట్రీ అవుతాం అనమాట మనం. కార్లో వస్తే మీరు అటు నుంచి పైకి రావాలి, ఇటు నుంచి కిందకి రావాలి. వచ్చేసాం టెంపుల్ కి మనం.
స్టేట్లో పోతే ఫ్రీనే కదా, టికెట్ ఎంత టికెట్? One fifty. Ticket వచ్చినాయి కదా.
అది
మొత్తం తీసింది పైన టవల్ కొద్దిసేపు ఒక టూ మినిట్స్.
మొత్తం తీసేయి కొంచెం. ఆ. అమ్మో చిట్టి తల్లు మంచిగానే అవుతుంది మేడం.
పలకరిస్తుంది మిమ్మల్ని,
అదే అదే బొట్టు పెడుతున్నావు అమ్మ మంచిగా అని మంచిగా పలకరిస్తుంది అమ్ములు.
బాగున్నారా అని అడుగుతుంది.
అమ్మా చిట్టి తల్లి, అబ్బో నువ్వు కూడా వేసుకోరా అది నన్ను.
బాగుందా ఇట్లా?
మంచిగా అమ్ములమ్మా
డబ్బులు ఇసిపెట్టు, ఇంకా ఇసిపెట్టు.
ఏ ఇవ్వరా డబ్బులు, ఇవ్వవా?
బాయ్.
బాయ్. చూడన్నా. హలో అయ్ అయ్ కుందనికి చూడు. అయ్ ఇక్కడ చూడరా, జస్ట్ ఉత్తరే సోలిస్తున్నావు, నన్ను చూడవా? ఏయ్ చూడనా, చూడరా, మంచి సాంగ్ పెడతా చూడు. Hi hi hi, first time నామాలు పెట్టుకున్నావు నువ్వు. ఇది చూడనా, మమ్మీ చూడు, మమ్మీని చూడు, మమ్మీని చూడు, ఇది చూడు పాపకి.
అదేమో
ఏయ్ నువ్వు చూసి కూడా చూడనట్టు బిహేవ్ చేస్తున్నావు.
అగో.
ఏయ్ కుందనికా మమ్మీ చూడు, ఇటు చూడు, ఇటు చూడు. టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. కింద నుంచి నడుచుకుంటూ వచ్చాం. వన్ ఫిఫ్టీ రూపీస్ అయినా ఫ్రీ అయినా కూడా నడుచుకుంటూ రావచ్చు. ప్లస్ ఇట్లా ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఉన్నాయి, నడవలేని వాళ్ళ కోసం ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఉన్నాయి. మీరు దీంట్లో అయినా రావచ్చు. వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకుందాం అనుకుంటున్నాం, ఎందుకంటే చిన్న బేబీ ఉంది కదా, మళ్ళీ ఎందుకులే లైన్ అని. బాగుంటుంది యాదగిరిగుట్ట టెంపుల్, చాలా బాగుంటుంది. కొత్త టెంపుల్ కన్స్ట్రక్షన్ అయినాక మేము ఇది థర్డ్ టైం ఫోర్త్ టైం అండి రావడము. ఇక్కడే లైన్. ఏం చేస్తున్నావు? వీళ్ళతో మాట్లాడుతున్నావా? దర్శనం అయిపోయిందా మీది? హలో ఏయ్
Hello Kundanika, hi Kundanika, hi Kundanika.
నాన్న చూడు.
Hi.
పిచ్చి పిచ్చి కూర్చున్నా.
కుందనికా
కుందనిక హాయ్ హాయ్. హలో కుందనిక, ఇటు చూడు నాన్న, ఇటు చూడు. ఎంజాయ్ చేస్తున్నావా? ఎంజాయ్ చేస్తున్నావా?
అచ్చి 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 అచ్చి.
ఈ బొమ్మ కనబడి బొమ్మ కోసం అని ఇట్లా అనేది. ఇచ్చుడన్నా, ఏ ఇచ్చుడు. ఇది ఇక్కడ నుంచి తీసుకొని నోట్లో పెట్టుకుందామని చూస్తుంది. అదే చూడండి, ఆ డ్రెస్లో అదే డాల్ ఎక్కడుంది, నువ్వు ఎక్కడున్నావు? ఏయ్ లాస్ట్కు ఎక్కడుంది చూడు, ఇక్కడ నుంచి అక్కడి వరకు అనుకుంది. అల్లరి అల్లరి పిల్ల చూడు, అదిగోండి సేమ్ కుందనికలానే ఉంది ఈ బొమ్మ కూడా. ఇట్లాంటి క్యాప్ ఒకటి తీసుకోవాలి ఇప్పుడు.
హలో
హలో మేడం గారు, ఒక్కసారి చూస్తారా? స్టైల్ బాగా చేస్తుంది అసలు.
చూతలేదు.
కోటి చూడండి బనానా తింటుంది. చందు హాయ్, ఫోటో ప్రింట్ తీపిస్తున్నావా? సో ఇక్కడ ఫొటోస్ మనకి ప్రింట్ తీస్తారండి, అక్కడ షూట్ అవుతుంది, అక్కడ తీస్తున్నారు, ఇక్కడ మనకి కాపీ అనేది ఇస్తున్నారు. మా కుందనిక వెళ్ళింది ఫోటో తీసుకొని రావడానికి, మమ్మీని అక్కడ వెయిట్ చేయని చెప్పి వచ్చింది ఫోటో తీసుకొస్తా అని. చైన్లు తెంపమని ట్రైనింగ్ ఇచ్చిందారా మీ అత్తమ్మ? వామిటింగ్ చేస్తుంది, చైన్లు తెంపుతుంది. వదిన నువ్వే ఏం ట్రైనింగ్ ఇచ్చినావో ఏమో ఇట్లా చేస్తుంది. అంతకుముందు నా జ్యువెలరీ ఏం ఖరాబ్ చేయకపోయేది, తెంపే పనిలోనే ఉన్నది ఇప్పుడైతే. మా వదిన చెప్పిపోయినట్టున్నదండి, మీ మమ్మీ జ్యువెలరీ ఖరాబ్ చేయరా, శారీ ఖరాబ్ చేయరా అని. ఇగో వామిటింగ్ చేసింది, జ్యువెలరీ పీకుతుంది. మీ ఆంటీకి ఇదే కావాలి, మీ అత్తమ్మకి ఇదే కావాలి, మా వదినకి ఇదే కావాలి, అట్లనే చేస్తుంది మా వదినకి నచ్చినట్టు.
హలో హలో కుందనిక, ఏం చేస్తున్నావురా? ఏం చేస్తున్నావు?
టెంపుల్లో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. సో మళ్ళీ రెనోవేట్ చేసిన తర్వాత ఇంకా అద్భుతంగా ఉంది. ఇంతకు ముందు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి తప్పకుండా టెంపుల్ని అయితే విజిట్ చేయండి. సో టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసాదాలు, పులిహోర అవన్నీ కూడా తీసుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి మేము స్వర్ణగిరి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను నేను. సో ఇదండి ఈ రోజుకైతే వీడియో. మరి ఇంకొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.